నమస్కారం. కుజదోషం, నాగదోషం, సర్పదోషం, వివాహ సమస్యలు, ఆలస్య వివాహం, సంతాన సమస్యలు, గర్భమందు శిశు మరణం, ఆరోగ్య సమస్యలు, వ్యాపారమందు నష్టం, ఇలాంటి సమస్యలకు ఆలస్య పరిష్కారం ఏమాత్రం మంచిది కాదు. సమస్యలని వెంటనే పరిష్కరించుకొని సుఖవంతమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటూ, ఇలాంటి సమస్యలు ఉన్నవాళ్ళు వీరికి ముఖ్యంగా నాగప్రతిష్ఠ ఈ కార్యక్రమంలో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళకి తప్పకుండా కూడా వారి దోషాలన్నీ కూడా తొలగిపోయి వారికి చాలా మంచి భవిష్యత్తు కలుగుతుంది. ఇలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమం నవంబర్ ఇరవై ఆరు నాడు, అంటే సుబ్రహ్మణ్య షష్ఠి ఆ రోజు, అతి పవిత్రమైన ఆ రోజు దేవదర్శన్ డాట్ కామ్ వారిచే జరపబడుతుంది. కాబట్టి మీరంతా ఈ కార్యక్రమంలో తప్పనిసరిగా పాల్గొని మీ యొక్క గోత్రనామాలతో పూజను జరుపుకొని మీ యొక్క జీవితాలను సుఖవంతం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. అలాంటి కార్యక్రమం మరి సుబ్రహ్మణ్య షష్ఠి నవంబర్ ఇరవై ఆరు రోజున నాగప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. ఇలాంటి వారందరూ కూడా ఆ ప్రతిష్ఠా కార్యక్రమంలో పాల్గొని వారి దోషాలను కూడా తొలగించుకొని వారు వారి యొక్క జీవితంలో చాలా అభివృద్ధిని పొందగలుగుతారని ఆశిస్తూ, ఈ క్రింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరందరూ కూడా ఫోన్ చేసి మీ రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమంలో పాల్గొనగలరు. స్వస్తి.